ఇవే కాదు, ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా భలే ఉందండి కలెక్షన్ అసలు.
సేల్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా దసరా కూడా దగ్గరలో వచ్చేసింది, వినాయక చవితి.
సింగిల్ సారీ అయినా కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి.
సింగిల్ శారీ అయినా కొరియర్ శారీ వచ్చేసి 349, 1000 కి 3, 6 sarees, 10 sarees.
ఈ రోజు మనం వచ్చేసాము Matha Padmavati textiles కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాము. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఇస్తారండి. మనకి సింగిల్ శారీ అయినా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఈ రోజు sarees అన్ని కూడా మనకి డిజైనర్ వేర్ sarees అండి. చాలా చాలా బాగున్నాయి sarees అయితే. చాలా రీజనబుల్ కాస్ట్ లో కూడా వస్తున్నాయి. ఇది ఉప్పాడ స్టైల్లో ఇమిటేషన్ వస్తుంది. సో ఇలా ఉంటాయండి sarees అన్ని చాలా బాగున్నాయండి. అసలు మంచి కలర్ కాంబినేషన్ తో లైట్ వెయిట్ లో చాలా మంచి కలర్స్ అయితే వచ్చాయి. అంటే మనం లాంగ్ వెళ్ళాలన్నా లేదా పూజల దగ్గర కట్టుకోవాలనుకున్నా ఈ శ్రావణ మాసంలో ఇట్లా ఉంటాయండి sarees. చూసారు కదా, చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే వచ్చాయి. సో ఇవేంటంటే మనకి హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి మంచి ప్రైస్ కి అయితే వస్తారు. రీటైల్ గా కూడా మంచి ప్రైస్ కి ఇస్తారండి. ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి. కలర్స్ అయితే అసలు వీటిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ సారీ కూడా ఎంత బాగుందో. సో వీటిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవే కాదు, ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. సింగిల్ అయినా కొరియర్ చేస్తారు. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇక మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavati textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి Vijayawada 1 town రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంది. గుడివాడ వారి వీధి ఉంటుందండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ ఒక సైడ్ కార్నర్ లో చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి చిన్న సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. ఆ లైన్ లో సుగంధ వాటర్ షాప్ లైన్ లో 7th shop Vanitha silks complex అని వస్తుంది. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి. ఇది మన షాప్ అడ్రస్ డీటెయిల్స్. అండ్ ఎవరికైనా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం అడ్రస్ అర్థం కాకపోయినా గూగుల్ మ్యాప్స్ లో Matha Padmavati textiles అని సెర్చ్ చేస్తే మనకైతే ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వస్తుంది. అండ్ ఇవాల్టి వీడియోలో మనం డిజైనర్ కాన్సెప్ట్ మొత్తం షేర్ చేస్తున్నాము. వరలక్ష్మి వ్రతం అయిపోయింది అనుకుంటున్నారు, బట్ ఏంటంటే మనకి మ్యారేజెస్ అయితే ఫుల్ గా ఉన్నాయండి.
ఓకే,
సేల్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా దసరా కూడా దగ్గరలో వచ్చేసింది, వినాయక చవితి దసరా అన్ని దగ్గరలో ఉన్నాయి.
భలే ఉందండి కలెక్షన్ అసలు.
ఎవరైనా కొత్తగా సేల్స్ స్టార్ట్ చేసే వాళ్ళకి అలాగే మంచి మంచి ఐటమ్ మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుంది.
అవును.
ఫస్ట్ ఐటమ్ ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్. ఇందులో ఏ పీస్ అయినా సరే 750 అబౌవ్ ఉండే ఐటమ్ ని మనకి మిక్స్డ్ లాట్ లో వచ్చింది.
ఓకే.
ఈ మన దగ్గర 8 క్యాటలాగ్స్ అయితే రెడీగా ఉంది. ఇదిగోండి మేడం, ఇలా క్యాటలాగ్స్ వస్తాయి మనకి. ఇప్పుడు ఏంటంటే మనం ఇది ఒక 2 డిజైన్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము sarees మొత్తము.
ఓకే.
అండ్ రెండింటికి బార్డర్ లో కట్ వర్క్ వస్తుంది. ఒక దానికి డైరెక్ట్ గా బార్డర్ లో lace cut work with mirror తో వస్తుంది. ఇంకొక దానికి వచ్చేసి కడీ ప్రింట్ అండి. ఇదిగోండి, ఒక డిజైన్ లో వచ్చేసి 6 కలర్స్ వచ్చింది, ఇంకో డిజైన్ లో వచ్చేసి 8 కలర్స్ అయితే రావడం జరిగింది. ఒక పీస్ కూడా నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే హెవీ క్వాలిటీ మేడం.
జార్జెట్ వస్తుందండి.
అవును మేడం, జార్జెట్ 630 కటింగ్స్ అండి.
ఓకే.
మనం ఏదన్నా మెజర్మెంట్ చెప్తే ఎగ్జాక్ట్ గా అది 630 కటింగ్ వస్తుందండి.
హ్మ్.
అది కూడా నేనైతే వివరంగా చెప్తున్నాను. చూడండి అసలు ఎంత బాగుందో, మొత్తం బ్లాక్ బీడ్స్ అయితే రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్స్, టీనేజర్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా చాలా బాగుంటుంది.
హ్మ్.
మనకి ఎక్కడైతే ఫ్లవర్ వచ్చిందో చుట్టూతో బ్లాక్ బీడ్స్ అయితే డిజైన్ అయితే రావడం జరిగింది.
హ్మ్.
స్టాక్ అయితే ఫుల్ లిమిటెడ్, ఓన్లీ 85 పీస్ బేల్ మాత్రమే నా దగ్గర ఉంది, 86 పీస్ బేల్.
చాలా బాగున్నాయండి sarees అయితే.
ఇది మొత్తం మనకి బీడ్స్ కింద అయితే వస్తుందండి.
డిజైనర్ sarees చాలా డిఫరెంట్ వచ్చాయి. ఓకే.
ఇదైతే బ్లౌజ్ వస్తుంది,
ఇది బ్లౌజ్. ఓకే అండి. వీటిలో కలర్స్ వచ్చాయి కదా!
ఇదంతా కలర్స్ అయితే వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా ఒక్కసారి చూసేద్దాము.
ఓకే.
ఇందులో కస్టమర్స్ కి ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, మనమైతే 499 రూపీస్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓన్లీ 499 రూపీస్ ఓన్లీ.
499. ఇదంతా కడి ప్రింట్ తో వస్తుంది. ఇప్పుడు ఒక డిజైన్ ఓపెన్ చేశాను కదా, ఇందులోనే ఇంకొక డిజైన్ కూడా నేనైతే ఓపెన్ చేయడం జరుగుతుందండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం,
హ్మ్. ఇది మిర్రర్ వర్క్ వస్తుందండి.
ఇది మిర్రర్ వర్క్ వస్తుంది. ఈ చుట్టూతో వర్క్ చూడండి.
మిగతాది ప్రింట్ కదా!
అవును మేడం, కడి ప్రింట్
హ్మ్. ఓకే. హ్మ్. బాగుందండి శారీ అయితే. రెండు sarees డిజైన్స్ బాగున్నాయి. చాలా బాగున్నాయి.
madam. Catalogue to catalogue, catalogue 8 pieces వస్తాయి. 8 పీస్ తీసుకునే వాళ్ళకి సూపర్ ప్రైస్ అయితే మనం అయితే ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
బార్డర్ మొత్తంలో మనకు మిర్రర్ వస్తుంది, శారీ పళ్ళులో వస్తుంది.
హ్మ్.
అండ్ కుచ్చిళ్ళు పాటలో కిందన పాటలో మీకు వర్క్ అయితే రావడం జరుగుతుంది. అండ్ మెజర్మెంట్ కూడా ఎగ్జాక్ట్ గా 630 కటింగ్ ఖచ్చితంగా అయితే వస్తుందండి.
హ్మ్. ఓకే.
ఈ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది మార్కెట్ లో.
హ్మ్.
సో అందుకని మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కి మంచి ప్రైసెస్ లో <clears throat> అందజేయడం జరుగుతుంది మేడం.
హ్మ్. ఓకే.
ఇది ఓవరాల్ శారీ. అండ్ మనకి బ్లౌజ్ రన్నింగ్ లో వస్తుంది, ఎందుకంటే ఇది షిబోరి ప్రింట్ మీద వస్తుంది కదా డిజైన్.
హ్మ్.
సో అందుకని బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్ లోనే వస్తుందండి.
హ్మ్. ఓకే. కావాలంటే తీసుకోవచ్చు. లేదా డిజైనర్ వేసేసుకోవచ్చు.
లేదంటే కంప్లీట్ గా కొంచెం ఎవరన్నా హెల్తీగా ఉండేవాళ్ళు, కొంచెం పర్సనాలిటీతో ఉండేవాళ్ళు 630 కటింగ్ డైరెక్ట్ శారీ కింద యూస్ చేసుకోవచ్చు అండి.
అవును. హ్మ్. యూజ్ చేసుకోవచ్చు. ఓకే. ఏదైనా ఇప్పుడు ఈ రెండు డిజైన్స్‌లో 499 రూపీస్ సింగిల్ శారీ.
499. ఇంకా డిజైన్స్ కావాలన్నా నేనైతే ప్రొవైడ్ చేస్తాను. 630 కటింగ్స్, ఈచ్ డిజైన్ కి 6 to 8 colours అయితే రావడం జరుగుతుంది మేడం.
హ్మ్. ఓకే. నెక్స్ట్ ఏం sarees అండి?
మేడం మంగళగిరి పట్టు sarees అండి, అంతా అడుగుతున్నారు. మంగళగిరి కాటన్ చూశారు, మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ చూశారు.
హ్మ్.
మన షాప్ లో first time, for the first time Mangalagiri పట్టు sarees తో అయితే వచ్చామండి.
okay.
అది కూడా డిజిటల్ ప్రింట్స్ మేడం.
ఓకే. హుహు.
ఇదిగోండి
ఓకే. సూపర్ ఉన్నాయండి.
3 డిజైన్స్ తో నేనైతే కస్టమర్స్ ముందుకు రావడం జరిగింది.
హ్మ్.
2500, 3000 ఆ రేంజెస్ లో సేల్ చేసే మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టుని ఇవాళ మనం కేవలం అంటే కేవలం 3000కు 2 చీరలు ఇస్తున్నామండి.
హ్మ్. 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 ఓకే. 3000కి 2 చీరలు బాగున్నాయండి.
అంటే ఏ ఒక్క చీర అయినా సరే మనకి 1500 రూపాయలు మాత్రమే పడుతుందండి.
హ్మ్. హుహు. ఇది ఇంకొక డిజైనా?
ఇది ఇంకొక డిజైన్ అండి.
హ్మ్. ఈ 2 డిజైన్స్ అయినా ఇంకా వస్తాయండి?
3 డిజైన్స్ మేడం ఓవరాల్ గా. ఇది ఇంకొక డిజైన్.
ఓకే. టోటల్‌గా 3 డిజైన్స్ వస్తాయండి. వీటిలో కలర్స్ వస్తాయి ఇప్పుడు.
కలర్స్ ఈచ్ డిజైన్ కలర్స్ అయితే వస్తాయండి.
ఓకే.
ఇది మనకి చిన్న వీవింగ్ మిస్టేక్ అన్న పేరుతో వచ్చిందండి. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఏంటంటే మనం ముందే చెక్ చేసుకున్నాము, కానీ ఎక్కడ మిస్టేక్ అయితే రాలేదు మేడం.
ఓకే. కలర్స్ అన్ని క్లాసీగా ఉన్నాయండి. మొత్తం క్లాసీ చార్టే.
మొత్తం పేస్టల్ చార్ట్ అయితే రావడం జరిగిందండి. కలెక్షన్ అయితే ఆసమ్ ఉంది ఇందులో.
డిజైన్స్ కూడా డిఫరెంట్ గానే ఉన్నాయండి, కొత్త డిజైన్స్.
మొత్తం కొత్త కాన్సెప్ట్ మేడం ఇదంతా. ఈచ్ డిజైన్ లో 6 కలర్స్ అయితే వస్తాయండి.
ఓకే. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. ఓన్లీ లిమిటెడ్ స్టాక్, అప్రాక్స్ ఒక 25 పీస్ మాత్రమే నా దగ్గరికి రావడం జరిగిందండి.
ఓకే. అని చాలా బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఎందుకంటే శారీ చూస్తేనే తెలుస్తుంది.
Complete light weight madam.
ఇది పళ్ళు అండి. టోటల్ గా మనకి ఇలా ఉంటుంది పళ్ళులో డిజైన్ అయితే. ఓకే.
ఇదైతే పళ్ళు పాటు మేడం.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బోర్డర్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ కి సిల్వర్ బోర్డర్ అయితే వస్తుంది. మనకి వీవింగ్ మిస్టేక్ అని చెప్పాడు, బట్ మనకైతే ఎక్కడ వీవింగ్ మిస్టేక్ అయితే రాదండి.
ఓకే.
పళ్ళు పాటు వచ్చిందండి. ఇప్పుడు టోటల్ గా ఓవరాల్ గా మన దగ్గర 3 డిజైన్స్ ఉన్నాయి కదా, 3 డిజైన్స్ నేను చూపిస్తానండి.
ఓకే.
చాలా చాలా లైట్ వెయిట్ ప్యూర్ కాన్సెప్ట్ అండి. మనకేంటంటే కొంచెం లాట్ లో రావడం వల్ల మనం ఈ రేట్ అయితే కస్టమర్స్ కి ఇవ్వడం జరుగుతుంది. రీసేలర్స్ కానీ, ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ ఫుల్ గా ఉన్నాయి కదా, పెట్టుబడిదారులకు కానీ ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి.
అవును,
సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ ఐటమ్. ఇప్పుడు ఒక డిజైన్ ఓపెన్ చేసాం, ఇందులో ఇంకొక డిజైన్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
బాగుందండి క్లాసీ చార్ట్ అసలు.
ఏజ్ తో సంబంధం లేదండి ఈ ఐటమ్ కి.
అవును, చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి sarees. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. మంగళగిరి పట్టులో ఈ డిజైన్స్ ఫస్ట్ టైం కదండి, ఫస్ట్ టైం చూస్తుంది డిజిటల్ పట్టు.
డిజిటల్ పట్టు, దీనికి బ్లౌజ్ సపరేట్ వచ్చిందండి. సపరేట్ అంటే పళ్ళు కలర్ లో ఏదైతే ఇచ్చాడో దానికి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు మేడం.
సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఓకే. ఈ డిజైన్ ఇంకా కొత్తగా ఉందండి.
అవునండి,
ఫ్లవర్ డిజైనే కాకపోతే డిఫరెంట్ గా వచ్చింది.
క్వాలిటీ కానీ డిజైన్ కానీ ఏదైనా చాలా బాగుంటది. నెక్స్ట్ వచ్చేసి స్వాన్ డిజైన్ వస్తుంది, అది చూపిస్తాను madam.
Okay.
Sari with blouse 6 meters plus ఉంటుందండి, 6 బిలో అయితే ఉండదు.
ఓకే. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తున్నారు చూద్దాము.
ఇంకొక డిజైన్ ఉంది కదా, అది కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే.
ఏంటంటే శారీ ఇది ఫోల్డ్స్ నలిగిపోతే సో జాగ్రత్తగా చూపిస్తున్నానండి. లావెండర్
బాగుంది, కలర్స్ చాలా బాగున్నాయండి.
pastel fruit chart.
Okay.
ఇదైతే మనకి ఇలా షేడెడ్ వచ్చింది కదా, లైట్ అండ్ డార్క్ షేడ్ వచ్చింది.
అవును మేడం.
ఓకే, బాగుందండి. స్వాన్ డిజైన్ వచ్చిందండి ఇలాగా. ఇది బ్లౌజ్.
బ్లౌజ్
వీటిలో కూడా మనకి అన్నిట్లో కలర్స్.
మంచి డిస్కౌంట్ ప్రైజెస్ లో అయితే రావడం జరిగిందండి. అన్నిట్లో కలర్స్ ఉంటాయి. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 1500 రూపీస్ ఓన్లీ. ఆఫర్ కూడా మనము మంచి డిమాండ్ గల ఐటమ్ కి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
రీసెల్లర్స్ ఎవరన్నా 6 పీస్ 10 పీస్ తీసుకున్న వాళ్ళకి ఒక 5 to 10% less అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
అంతకు మించి ఇందులో మార్జిన్ అయితే ఇవ్వలేము.
ఓకే.
కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్ కూడా నడుస్తుంది. సో వాళ్ళకు కూడా 5 sarees తీసుకున్న వాళ్ళకి 5%, 10 sarees తీసుకున్న వాళ్ళకి 10% అయితే మనం డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. నెక్స్ట్ ఏం sarees అండి?
ఇప్పుడు చూపించేదంతా మనకి డోలాలో పటోలా డిజైన్స్ అండి.
డోలా పటోలా sarees.
డోలా పటోలా
ఓకే.
ఇదిగోండి మేడం. ఈచ్ డిజైన్స్ కి మనకు వచ్చేసి 8 కలర్స్ అయితే రావడం జరుగుతుంది. పెట్టుబడిదారులకు కానీ సేల్స్ వాళ్ళకి కానీ మనం అయితే మంచి ప్రైజుల్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఐటమ్
ఓకే.
మంచిగా లైట్ వెయిట్ గా వస్తాయి డోలా పటోలా. ఈ డోలా పటోలా బయట పర్చేస్ చేయాలి అంటే మీరు 450 అబోవ్ ఉంటుంది. సో దాన్ని ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి డిస్కౌంట్ ప్రైజుల్లో అయితే ఇస్తున్నామండి.
ఎంత అండి?
సింగిల్ శారీ వచ్చేసి 349, 1000కి 3. 6 sarees 10 sarees అలా ఎబో తీసుకునే వాళ్ళకి ఇంకొంచెం మంచి ఆఫర్ ప్రైజెస్ లో అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
చాలా చాలా బాగుంటుంది మేడం ఐటమ్. డిజైన్స్ కానీ ఏదైనా డస్టీ మ్యాచింగ్ వస్తుంది ఇందులో మాక్సిమం. అదే డస్టీ మ్యాచింగ్ లో మనకి డార్క్ మ్యాచింగ్ కూడా ఇందులో రావడం జరిగిందండి.
1000కి 3. ఇది డార్క్.
ఇందులో 10 sarees తీసుకున్న వాళ్ళకి మనం 310 రూపీస్ లో ఇస్తున్నామండి. కాంబో ఆఫర్ వచ్చేసి 1000కి 3 sarees అండి.
ఓకే. ఒకటి ఓపెన్ చేస్తారా?
ఇందులో ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్ కి.
పళ్ళు ఇది.
మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, డోలాలో పటోలా.
ఓకే.
ఇదంతా మనకి శారీ అయితే రావడం జరిగింది మేడం.
టోటల్ శారీ. ఓకే.
ఇదిగోండి.
ఇది బ్లౌజ్.
అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. కస్టమర్ ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ వచ్చి 349, కాంబోలో వచ్చేసి 1000కి 3 sarees అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. నెక్స్ట్ ఏం sarees అండి?
మేడం ఇది అంతా మనకి లైట్ వెయిట్ ఉప్పాడ కాన్సెప్ట్ అయితే రావడం జరిగిందండి.
ఓకే.
డిజైనర్ కాన్సెప్ట్ కంప్లీట్ గా సిల్వర్ బుట్టి అయితే వస్తుంది.
మంచి కలర్ అండి. ఓకే. టోటల్ గా శారీ ఇలా ఉంటది.
ఇదంతా శారీ అండి. ఇది పళ్ళు. మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
ఓకే. అదే కలర్.
పళ్ళు పక్కనే మనకి బ్లౌజ్ అయితే రావడం జరిగింది. ఇందులోనే కలర్స్ అయితే వస్తున్నాయండి. కలర్ చార్ట్ చూడండి మేడం.
వీటిలో కలర్స్.
ఓకే, బాగున్నాయండి కలర్స్ కూడా.
మొత్తం పేస్టల్ చార్ట్ అండి. వాళ్ళు చూపించిన వీడియోలో ప్రతి ఒక్కటి మనకి హైలైట్ ఐటమ్ అండి వచ్చేది.
అవును.
ఇందులో ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి. కస్టమర్స్ కి ఇవాళ మనం ఇస్తున్న డిస్కౌంట్ ప్రైస్ ఏంటంటే 799 రూపీస్ ఓన్లీ అండి.
ఇవా 799.
799 rupees only.
Okay.
ఇది కంప్లీట్ గా మనకి లైట్ వెయిట్ అయితే వస్తుంది. అంటే 500 గ్రామ్స్ లోపలే. కొంతమంది కస్టమర్స్ ఇంకా లైట్ వెయిట్ అంటే 100 గ్రాముల్లో కావాలనుకుంటున్నారు కొంతమందిని చెప్తున్నామండి. సో వాళ్ళ గురించి మనం డీటెయిల్ గా చెప్తున్నాము.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు, ఇదంతా శారీ. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే రావడం జరుగుతుంది.
బ్లౌజ్.
కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలని ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి.
ఓకే.
కంప్లీట్ గా సిల్వర్ కాన్సెప్ట్ లో వస్తుంది. ఇదంతా ఉప్పాడకి ప్యూర్ ఇమిటేషన్ అండి, కంప్లీట్ గా ఇమిటేషన్.
ఓకే.
బెనారస్ లో మనకి ఈ ఐటమ్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఉప్పాడకి ఇమిటేషన్, సాఫ్ట్ సిల్క్ మేడం.
ఓకే, బాగుంది.
చాలా పల్చగా ఉంటుంది. మనకి సిల్క్ శారీ ఏ థిక్నెస్ అయితే వస్తుందో ఒక క్రేప్ శారీ అదే థిక్నెస్ మనకి ఈ ఐటమ్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ కూడా చక్కగా మీడియం బార్డర్ అయితే రావడం జరిగింది మేడం.
ఓకే, కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం ఐటమ్ అయితే డిస్పాచ్ చేయడం జరుగుతుంది.